నిన్ను గాయపరిచిన వారు అందరూ కూడా సిగ్గుపడి వారు నీ ఎదుట తల వంచి నిలిచేటువంటి ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉంటుంది. నా జీవితంలో ఈ అనుభవాలు నేను ఎరుగుతున్నా. ఏమీ కృంగిపోవద్దు. నిన్ను ఏం చేయ నిశ్చయించున్నాడో, నీకే కృప దాచిపెట్టాడో, నిన్ను అనవసరంగా చేయలేదు కదా. నిన్ను ప్రేమించే బంగారు తండ్రి నీ కోసం ఎంత సిద్ధపరిచాడో, ఎంత బంగారు భవిష్యత్తు నీ కోసం దాచిపెట్టాడో, ఏమి ఇవ్వబోతున్నాడో, నిన్నేం చేయబోతున్నాడో, నీ కన్నీరు ఎలా తుడవబోతున్నాడో, నీకేం మెట్టి ఇవ్వబోతున్నాడో, ఆ ఇచ్చిన నాడు నువ్వు అక్కడికి చేరి నీ గతాన్ని తలుచుకొని ఆనందంతో ఏడుస్తావు. ఈరోజు బాధతో ఏడుస్తున్నావు, ఆనాడు ఆనందం. ఒకసారి మీరు లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం ఒక్కసారి చూడండి, అక్కడి నుంచి చదవండి. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు వస్త్రములు ధరించి
సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను.
ధరించుకొని బాగా వినండి.
లాజరు అని ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ఆ దరిద్రుడు అంటే లాజరు. కొంతమంది అంటారు ఇది ఉపమాన కథ అండి అని. ఉపమాన కథల్లో ఏసయ్య పేర్లు చెప్పడు. ఉపమాన కథల్లో ఏసయ్య పేర్లు చెప్పడు. ఒక మనుషుడు ఉండెను, అతనికి ఇద్దరు కుమారులు ఉండిరి అంటాడు. తప్పిపోయిన కుమారుడు స్టోరీ చెప్తూ వాళ్ళ పేర్లు చెప్పలా. విత్తువాడు విత్తనములను తీసుకొని చల్లుటకు పొలంలోనికి వెళ్ళెను. చల్లుచుండగా కొన్ని త్రోవ ప్రక్కన పడిను, కొన్ని రాతి నేలన పడిను, కొన్ని ముండ్ల కంపల్లో పడిను, కొన్ని మంచి నేలన పడిను అంటాడు. అక్కడ చల్లేవాడి పేరు చెప్పలా, వాడి ఊరు చెప్పలా, పొలం అడ్రస్ చెప్పలా. ఉపమానాన్ని ఏసయ్య మాట్లాడేటప్పుడు ఊరు పేరు అడ్రస్ ఏం చెప్పడు. కానీ ఇక్కడ లాజరు అని దరిద్రుని పేరు మెన్షన్ చేశాడు. అతడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడ్డాడని క్లారిటీ ఇచ్చాడు. ఇద్దరి పేర్లు లాజరు అలాగే అబ్రహాము. రైట్, చదువుమా.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
ఎంత వాడైతేనేం సావక తప్పదుగా. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడు.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు.
చాలా మంది మనుషులు అనుకుంటున్నారు చచ్చినాక ఏముండదని. చచ్చిపోయిన తర్వాత ఏముంటుందండి? ఇంకేం ఉండదని ఏం విర్రవీగుతున్నారో, ఏం మిడిసిపడుతున్నారో, ఏం నడమంత్రంగా, ఏం మిడిమేళంగా ఊరేగుతున్నారో ఒక్కొక్కడు. చచ్చినాక ఏం ఉండదేంది? అసలు లైఫ్ స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచి.
పర్మనెంట్ లైఫ్, శాశ్వత జీవితం అనేది ఇక ప్రారంభం అదే. మరణం అనే వాకిలి గుండా మనం అవతలికి ఎప్పుడైతే చేరతామో అప్పటి నుంచి ఇక ఒరిజినల్ లైఫ్, ఈ నాటక రంగంలో నుండి వాస్తవిక ప్రపంచంలోకి అప్పుడు ఎంటర్ అవుతాం మనం. అర్థమైందా? మరణం తర్వాత ప్రారంభమయ్యే జీవితమే అసలు జీవితం. లాజరు చనిపోయాడు, పాపం అంతటితో అయిపోయిందని భూమి మీద బతికున్నోళ్ళు అనుకున్నారు లాజరు చచ్చిపోయాడు అని. చచ్చి ప్లస్ పోయాడు, చచ్చిపోయాడు, ఎక్కడికో పోయాడు మొత్తానికి. ఏం చచ్చి? తను నివసించే దేహము చచ్చింది, అందులో నివసించే ఆత్మ పోయాడు. ఎక్కడికి పోయాడు? దేవుడు నియమించిన స్థానానికి చేరాడు. లాజర్ని ఎక్కడికి తీసుకెళ్లారు? దేవదూతలు వచ్చి భూగర్భంలోకి తీసుకొని పోయారు. ఆకాశంలో కాదు, భూగర్భంలోనికి తీసుకొని పోయారు. పాతాళము అనేది భూగర్భంలోనే ఉంది. అర్థమైందా? పాతాళం. మీరు భూగోళం ఎలా ఉంది అని అడిగితే భూగోళం అంటే గుండ్రని బంతిలాగా ఉంటుందని చూపిస్తాడు. భూమి ఎలా కనపడిద్దండి? ఎవడైనా చురుకైనోడు ఉండి వెంటనే ఫోటో కొట్టేయచ్చు ఈజీగా. భూగోళం అనేది ఎలా ఉంటుంది అంటే రౌండ్, దానిపైన భూమి ప్రపంచ పటం అంతా ఉంటుంది పైన. మరి ఆ బంతి లోపల ఏముంది? అది భూ ఉపరితలం పైన కనపడతా ఉంటుంది. ఆ భూగర్భంలో ఆ గోళం లోపలేముంది? అది ప్రశ్న. ఎవరికి అంతు చిక్కల. కొంతవరకే లోపలికి వెళ్ళగలిగారు కానీ అంతకు మించి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే తీక్షణమైన అగ్ని ఉంది లోపల. నువ్వు ఎంత విలువైనటువంటి ఖనిజాన్ని తీసుకెళ్ళి దాంతో వస్తువు తయారు చేసి ఉంచినా అది భస్మీపటలం అయిపోయేంత తీక్షణమైన అగ్ని ఉంది భూగర్భంలో. స్తోత్రం చెప్పండి. అది భూమి పరిస్థితి. యేసుక్రీస్తు సిలువలో ప్రాణం పెట్టక మునుపు పరదైసు అనేది మూడవ ఆకాశంలో లేదు, పాతాళములో ఒక ప్రక్క ఉంది. పాతాళంలో కొన్ని విభాగాలు ఉన్నాయి. పాతాళంలో చీకటి బిలములు అనేవి ఉన్నాయి. చీకటి బిలములు. యూదాపత్రిక 7వ వచనం ఒక్కసారి చూడండి.
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను
6వ వచనం చదువుమా.
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను.
ఈ కటిక చీకటి బిలములు ఎక్కడున్నవి ఇవి? పేతురు రాసిన 2 పత్రిక 2వ అధ్యాయము ఒక్కసారి తీయండి. పాతాళంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో చూద్దాం ఒక్కసారి. 2 పేతురు పత్రిక తీసారా? 2:4 చదువు. 2 పేతురు పత్రిక, పేతురు రాసిన 2వ పత్రిక.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి.
ఈ ఈ ఈ పేతురు రాసిన 2వ పత్రిక మొదటి పత్రిక అని చదివేటప్పుడు కొంచెం బ్యాలెన్స్గా ఉండాలంటారు ఆర్ఆర్కే మూర్తి గారు. ఒకసారి ఒక ఆయన అడిగాడంట, ఏమండి మొదటి పేతురు రెండో పేతురికి ఏమవుతాడు అని. దేవునికి స్తోత్రం. మొదటి పేతురు రెండో పేతురు, మరి మీరే కదండి చెప్పారు మొదటి పేతురు రెండో పేతురు అని. మొదటి పేతురు రెండో పేతురికి ఏమవుతాడని అడిగారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక అనాలి. ఓకే, మంచి భాష. ఓకే, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం తొందరగా చూడు.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి.
అది అది పాతాళ లోకమందలి కటిక చీకటి బిలములు, అది ఒకటి రాసుకోవాలి. పాతాళంలో ఒక భాగం కటిక చీకటి గల బిలములు. ఆ బిలముల్లో కటిక చీకటి ఉంది. నాడు దేవుని ఆజ్ఞను మీరి నివాస స్థలమును విడిచి పరశరీరానుసారులైన దేవదూతలను అందులో బంధించాడట. ఎందుకు? తీర్పు దినం ఉన్న వారిని బయటికి తీసి వారికి తీర్పు తీర్చడానికి ముందు నిత్య పాశములతో వారిని బంధించి భద్రము చేశాడట. రేపు జడ్జిమెంట్ అప్పుడు వస్తారు వాళ్ళు కూడా బయటికి. వాళ్ళు ఏం చేశారు అక్కడ తేలిద్ది. సో నంబర్ 1 కటిక చీకటి గల బిలాలు ఒకటి. రెండవది అగాధము అనేది ఉంది పాతాళంలో. అగాధము ఇది లూకా సువార్త 16:19 ఇందాక మనం చదివిన స్టోరీలో ఆ మిగిలిన 3 పార్ట్స్ కనపడతాయి. ఒకటి పరిశుద్ధుల విశ్రమ స్థానం, 2 అగ్నితో ఉన్న స్థానం, 3 ఈ రెండింటి మధ్యలో ఉన్న అగాధము, అంటే అడుగు లేని స్థలము. అయిపోయింది, 4 అడ్రస్ దొరికింది. మళ్ళీ చూసుకుంటారా ఒక్కసారి లూకా 16 19. ధనవంతుడు లాజరు స్టోరీ మీకు తెలుసు కదా. ఈ ధనవంతుడు లాజరు స్టోరీ జరుగుతున్నప్పుడు
26వ వచనం.
పాతాళములోనే పరదైసు ఉంది. పాతాళములోనే అగ్నిలో యాతన పెట్టేటువంటి స్థలం ఒకటి ఉంది. ఆ ధనవంతుడు చనిపోయెను, అప్పుడతడు పాతాళములో, చదువమ్మా.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
పాతి పెట్టబడెను.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు.
అదుగదుగు ఎక్కడ? పాతాళములో బాధపడుచు. పాతాళములో ఎక్కడ బాధపడుతున్నాడు? అగ్నిలో బాధపడుతున్నాడు. అంటే పాతాళంలో చీకటి బిలాలు ఉన్నాయి. రెండవది యాతన పరిచేటువంటి అగ్ని ఉన్న స్థలం ఉంది. రెండు. మూడవది, అబ్రహాముని ఇతడు అడుగుతాడు, నీ దగ్గరున్న లాజరును పంపు, చిటికిన వేలుతో ఒక చుక్క నీరు నా గొంతులో విడుస్తాడు, దాహార్తితో చచ్చిపోతున్నాను, ఈ అగ్నిలో యాతన పడుచున్నానని అగ్ని అనే మాట వాడతాడు ధనవంతుడు. అప్పుడు అబ్రహాం అంటాడు, ఇక్కడి వారు అక్కడికి దాటి రాజాలకుండునట్లు, అక్కడి వారు ఇక్కడికి రాకుండునట్లు, మేము అక్కడికి పోకుండునట్లు మీకును మాకును మధ్య అగాధముంచబడి ఉన్నది అన్నాడు. అగాధం అనగా అడుగులేని స్థలం, అడుగెంతో అంతు చిక్కని స్థలం. కాబట్టి మూడొచ్చిన ఇప్పుడు మొదటిది చీకటి బిలాలు, రెండు అగ్నితో యాతన పెట్టేటువంటి స్థలము, మూడు అగాధము, నాలుగవది పరిశుద్ధుల విశ్రమ స్థానం. యేసు సిలువలో ప్రాణం పెట్టేంత వరకు భూమి యొక్క కింది భాగములలోనే పరిశుద్ధుల విశ్రమ స్థానం ఉంది. యేసు సిలువలో ప్రాణం పెట్టిన తరువాత ఆ పరిశుద్ధుల విశ్రమ స్థానాన్ని చెరను చెరగా గొనిపోయి మనుషులకు ఈవులను అనుగ్రహించాడు. ఈ చెరను చెరగా గొనిపోయి మూడవ ఆకాశములో ఉంచాడు. ఈ దీనికి నిరూపణగా ఎఫెసీ పత్రిక ఒక్కసారి తీసుకొని చూడండి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక 4:8. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి
ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
ఉన్నది.
ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింద భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా.
అది లెక్క. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది కదా. క్రింది భాగములు అంటే అక్కడ ఒక 2 అనే సంఖ్య ఉంటుందండి. క్రింది భాగములకు అన్న కాడ 2 అంకె ఉంటుంది చూడండి పుట్నోట్లో. మొదట యేసు ప్రభు వారు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు, పెట్టక మునుపు 7 మాటలు పలికాడని మనోళ్ళు ప్రసంగం చేస్తారు కదా. 7 మాటలలో రెండవ మాట ఏంటి? మొదటి మాట ఏమో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది. ఈ మాట ఎవరెవరితో చెప్పారు? యేసు ప్రభు సిలువ మీదున్న కుడి ప్రక్కనున్న దొంగతో మాట్లాడాడు. ఓకే, ఎక్కడికి వస్తావు అని చెప్పాడు? నీవు నాతో కూడా పరదైసులోకి వస్తావు అన్నాడు. యేసు ప్రభు వారు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు భూమి యొక్క క్రింది భాగములకు దిగిపోయాడు. స్తోత్రం. మొదట అంటే ఎక్కడికి వెళ్ళాడు? పరదైసుకి వెళ్ళాడు. పరదైసుకి ఎందుకు వెళ్ళాడు? ఆదాము మొదలుకొని క్రీస్తు వరకు మృతులైన పరిశుద్ధుల యొక్క ఆత్మలు అక్కడే ఉన్నవి. అక్కడే ఉన్నాయి ఆత్మలు. గనుకనే సౌలు సమూయేలు చనిపోయిన తరువాత కర్ణపిశాచి గల స్త్రీ దగ్గరికి వెళ్ళి, కర్ణపిశాచి గల స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమెను అడుగుతాడు. ఆమె అంటది, నేను నీ కొరకు ఎవని రప్పింపవలెను అని అడుగుద్ది. ఓకే, అప్పుడు ఆయన అంటాడు, నీవు నా కొరకు సమూయేలును రప్పింపవలెను. అప్పుడు ఆమె తతంగం మీద ఆమె చేస్తుంది. వాస్తవంగా కర్ణపిశాచి గల స్త్రీలకి నిజంగా చనిపోయిన మృతుల యొక్క ఆత్మలు వచ్చి మాట్లాడటం ఉండదు. కర్ణ పిశాచి, కర్ణము అంటే చెవి, పిశాచి అంటే దయ్యము, చెవి దయ్యం. వాళ్ళు నిజంగా మంత్రజ్ఞులైతే, మాంత్రిక విద్యను అభ్యసించిన వారైతే ఒక దురాత్మతో ఒప్పందం చేసుకుంటారు. ఆ దురాత్మతో ఒప్పందం చేసుకుంటారు. ఏంటంటే చనిపోయిన మనుషుల యొక్క స్థితిగతులు అది ఎరిగి ఉన్నందున వారికి సంబంధించి కొన్ని గురుతులు, కొన్ని రుజువులు బతికు ఉన్న వారికి అది ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఈ బతికున్నోళ్ళు ఆ పిశాచి ద్వారా తెలుసుకున్న మాటలు ఈ కర్ణ పిశాచి గల స్త్రీ వాళ్ళకి చెప్పినప్పుడు, నిజమే నిజమే, అవన్నీ మా ఇంట్లో జరిగినవే, ఓకే అంటే చచ్చిపోయినోడే వచ్చి మాతో మాట్లాడుతున్నాడని అప్పుడు ఆమెను నమ్మి ఆమెకు డబ్బులు ఇచ్చి వెళ్ళేవాడు. ఆ విధంగా కర్ణ పిశాచి విద్య అనేది ఒకటి ఉంది. కర్ణ పిశాచిని అడుగువానిని. ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయం 10వ వచనంలో ఆ విద్యను గూర్చినటువంటి ప్రస్తావన ఉంటుంది. తన కుమారునైనను కుమార్తెనైనను
అగ్నిగుండము దాటించువానినైనను.
అది ద్వితీయోపదేశ కాండం 18:10. అగ్నిగుండము దాటించుట.
శకునము చెప్పు సోదిగాని, మేఘ శకునములను గాని, సర్ప శకునములను గాని చెప్పువానినైనను, చిల్లంగి వానినైనను, మాంత్రికున్నైనను, ఇంద్రజాలకున్నైనను, కర్ణపిశాచినడుగు వానినైనను.
శకునము చెప్పు సోదెగానైనను, మేఘ శకునం 3, 4, సర్పశకునము, 4, చిల్లంగి 5, 6, మాంత్రిక విద్య, ఇంద్రజాలికుడు, 7, అదిగదిగదిగో కర్ణ పిశాచిని అడుగువాని.
9
దయ్యముల యొద్ద విచారణ చేయువానినై
అది లెక్క. మొత్తం లెక్కేస్తే 9 వస్తాయి. 9 రకాల విద్యలు. వాటిల్లో 8వది కర్ణపిశాచి తంత్రం.